హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం బాబు మోహన్ గారి గురించి మాట్లాడుకుందామండి. బాబు మోహన్ గారు పుట్టిన తేదీ 1952 ఏప్రిల్ 14న ఖమ్మం జిల్లా బీరవోల్లో జన్మించారు. ఆయన తల్లిదండ్రుల పేర్లు పల్లి ఆనందరావు గారు, పేరమ్మ. బాబు మోహన్ గారి భార్య పేరు ఇందిరా విజయలక్ష్మి. బాబు మోహన్ గారు తండ్రి గారు ఉపాధ్యాయుడిగా పనిచేశారు. బాబు మోహన్ గారు ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ శాఖ ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేశారు. బాబు మోహన్ గారు ఫస్ట్ సినిమా 1986లో వచ్చిన సినిమా ఈ ప్రశ్నకు బదులేదిలో ఫస్ట్ నటించారు. అయితే బ్రహ్మానందం గారు, బాబు మోహన్ గారు పెదరాయుడు సినిమాలో కామెడీ బాగుంటుంది. అలాగే మామగారులో కోట శ్రీనివాసరావు గారు, బాబు మోహన్ గారు, ఇలా ఎన్నో ఆయన కామెడీగా చేశారు. సీరియస్ సినిమాలు కూడా చాలా చేశారు. ఆయన నటించిన కొన్ని సినిమాలు చెప్తానండి. డాన్స్ మాస్టరు, ఈ ప్రశ్నకు బదులేది, అహనా పెళ్ళంట, ఆహుతి, రాము, అంకుశం, పాపే మా ప్రాణం, పెదరాయుడు, బొబ్బిలి రాజా, మామగారు, ప్రతిఘటన, 20వ శతాబ్దం, బొబ్బిలి రాజా, అగ్గిరాముడు, జంబలకిడి పంబ, ప్రజల మనిషి, కూలీ నెంబర్ 1, పెద్దింటి అల్లుడు, పెళ్లి సందడి, వినోదం, నువ్వు నాకు నచ్చావు, శ్రావణమాసం, లవకుశ, పుణ్యభూమి నా దేశం, భైరవ దీపం, అబ్బాయి గారు, బావా బావమరిది, సీతారత్నం గారి అబ్బాయి, పెళ్ళానికి ప్రేమలేఖ ప్రియురాలికి శుభలేఖ, జోకర్ మామ సూపర్ అల్లుడు, చినరాయుడు, అప్పుల అప్పారావు, మాయలోడు. మాయలోళ్ళు సినిమాలో ఆయనది ఒక పాట ఉంటుందండి, బాగుంటుంది. చినుకు చినుకు అందెలతో చిటపట చిన్న జల్లుల పాట చాలా బాగుంటుందండి. ఇవండి ఆయన కామెడీ సినిమాలు ఎంతమందికి ఇష్టం అండి బాబు మోహన్ గారి. ఇవండి నాకు తెలిసినవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.